Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు మీరందరూ? ఎంత హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక స్పెషల్ వ్లాగ్ అనే చెప్పాలి. అండ్ మా పర్సనల్ వ్లాగ్ కూడా ఇది. నేను మా రిలేటివ్స్ వాళ్ళ పెళ్ళికి వెళ్ళాను. బట్ ఇది మీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే ఇప్పుడు ఈ సమ్మర్లో మీకు చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నా. ఎందుకంటే ఫుల్గా డీటెయిల్గా మాట్లాడుకుందాం. దానికంటే ముందుగా మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే చివరిలో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. ఇంకా కబుర్లోకి వెళ్ళిపోతే, నేను మా రిలేటివ్ వాళ్ళ పెళ్ళికి అన్నవరం వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఈ ఎండలలో అది చిన్నపిల్లలతో మ్యారేజ్లకు వెళ్ళాలంటే అస్సలు మామూలు విషయం కాదు. అది ఆ బస్సులు ఈ ట్రైన్లు పట్టుకొని వెళ్ళాలంటే చాలా చాలా ఇబ్బంది పడాలి. అలాగే మా అమ్మాయితో నేను ఎంత ఇబ్బంది పడ్డానో ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. నేను అన్నవరం వెళ్ళాలి. సో బిఫోర్ డే నైట్ అంటే రేపు పెళ్ళనగా ఇవాళ బయలుదేరాను అనమాట. వెళ్ళేటప్పుడు బస్కి ప్రిఫర్ చేశాను. సో మన Vizianagaram బస్ స్టాండ్లో కాకినాడ రాజమండ్రి వెళ్ళే బస్సెస్లో అన్నవరంలో ఆగే బస్సులు చూసుకొని ముందుగానే బుక్ చేసుకున్నాను నేను. ఎందుకంటే ఎండాకాలము, అలాగే సమ్మర్కి హాలిడేస్ ప్లాన్ చేసుకునే వాళ్ళు ఉంటారు, అలాగే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి చాలా కష్టము. సో అందుకని నేను ముందుగా ఫ్రంట్ సీట్ తీసుకున్నాను. ఎందుకంటే మా అమ్మాయితోటి మనం వెనక సీట్లు తీసుకున్నాం అనుకోండి, ముందు సీటు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అందుకని ఫ్రంట్ సీట్ అనుకోండి, డ్రైవర్ తప్ప ఎవరు ఉండరు కాబట్టి మనకు ఒక అడ్డులా ఉంటుంది. కాబట్టి పిల్లలతో ఉన్న వాళ్ళు ఆ సీట్ని ప్రిఫర్ చేసుకోవడం చాలా మంచిది. సో ఈ పెళ్ళికైతే నేను, మా వారు, మా అమ్మాయి, అలాగే మా అమ్మగారు వచ్చారనమాట. మేమైతే టికెట్స్ బుక్ చేసుకున్నాం కాబట్టి మాకు ఫ్రంట్ సీట్ కంఫర్టబుల్గా ఉండాలని చెప్పి ముందుగా బుక్ చేసుకొని బయలుదేరాము. సో 7:30కి మాకు 7:30కి బస్ అనమాట Vizianagaram నుంచి. మేము వెళ్ళేసరికి రాత్రి 11:30 ఆ టైం అని చెప్పి ఇచ్చారు. కానీ ఎంత టైం అయిందో కూడా చెప్తాను. అండ్ వెళ్తూ ఉంటే మధ్యలో నాకు తగరపువలసకి దగ్గరలో ఉన్నప్పుడు మనకైతే మళ్ళీ ఒక పెద్ద బర్డెన్ రాబోతుంది. ఏంటంటే కనుక అదేనండి టోల్ గేట్. మనకున్న బడ్జెట్లో మనకున్న ఖర్చులతో సరిపోనట్టు ఇప్పుడు మా తగరపువలసకి దగ్గరలో మనకి ఓ టోల్ గేట్ రాబోతుంది. దాని కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. ఇది ఒక పెద్ద ఎదుర్కోవాల్సిన సమస్య అనమాట. నాకైతే అలాగే అనిపించింది. ఎందుకంటే వెళ్ళేదే ఆ వైజాగ్ బీచ్ చూడడానికి అక్కడికిను, ఈ కాస్త దూరానికి మళ్ళీ టోల్ గేట్లు అంటే టూ వీలర్ వాళ్ళు కట్టకపోయినా బస్సుల్లో వెళ్ళే వాళ్ళు వాళ్ళకి కూడా ఇబ్బందే కదా. సో టికెట్స్ పెరుగుతాయి, కాస్ట్లు పెరిగిపోతాయి, ఇంకా అదొక రకమైన మనకి ఎక్స్ట్రా బడ్జెట్ అనమాట. సో దాని సంగతి వదిలేస్తే ప్రజెంట్ మేమైతే అన్నవరంకి రీచ్ అయిపోయాము. మేము వెళ్ళేసరికి పావు తక్కువ 12 అయిపోయిందనమాట. అండ్ దాని తర్వాత మా వారికి అన్నవరంలో తెలిసిన వాళ్ళు ఎవరో ఉంటే వాళ్ళ ద్వారా మేము రూమ్స్ అయితే అవైలబుల్గా, అంటే కొంచెం కష్టపడే సంపాదించామని చెప్పాలి. ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజను 2000 రూము నాన్ ఏసీ 2000 పెట్టినా కూడా దొరకని సిచ్యువేషన్ అక్కడ.
చాలా చాలా దారుణంగా ఉంది సిచ్యువేషన్ అక్కడ. ఎందుకంటే పెళ్ళిళ్ళు చాలా అవుతున్నాయి, దూరాల దూరాల నుంచి చాలామంది మొక్కుకున్న వాళ్ళు ఉంటారు. నార్మల్గా అక్కడ చేస్తాము, పెళ్లి కుదిరితే అక్కడ చేస్తాము అనుకున్న వాళ్ళు ఉంటారు. అలాగా మేము చాలా కష్టపడ్డాము. అలా ఎంతోమందిని అడగ్గా రిక్వెస్ట్ చేయగా ఆఖరికి మాకు నాన్ ఏసీ రూము 2000కి దొరికింది. నిజంగా అండి, మీరు నమ్మరు, నేనైతే ఫస్ట్ టైం లైఫ్లో 2000 పెట్టి నాన్ ఏసీ తీసుకోవడము. ఆ బెడ్ అది చూసారు కదా, ఇదనమాట రూమ్ మాకు ఇచ్చింది 2000 రూపాయల రూము. ఒక బాత్రూము, ట్రిపుల్ కాట్, డబల్ కాట్కి కొంచెం పెద్దది బెడ్రూము, అంటే బెడ్, ఒక మిర్రరు, ఒక వాష్ షింక్ అండ్ వాష్రూమ్ అనమాట. అండ్ నాన్ ఏసీ కదండి, ఆ ఫ్యాన్ కూడా ఊపిరుందా లేదా అన్నట్టు తిరిగింది. అదొక పెద్ద నరకం అనుకోండి, కానీ దగ్గర చుట్టాలు కాబట్టి తప్పదు, అలాంటివి కొన్ని భరిస్తేనే ఎంజాయ్ చేయగలం మూమెంట్స్ అనేది. అండ్ ఇది మా అమ్మాయి, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు, మా అక్క వాళ్ళ పిల్లలు అనమాట. వాళ్ళతోటి మా అమ్మాయి ఫస్ట్ టైం అనమాట ఇంత టైం స్పెండ్ చేయడం. ఎందుకంటే నేను ఎప్పుడు వెళ్ళినా మార్నింగ్ వెళ్ళడము, సాయంత్రానికి మళ్ళీ తిరిగి వచ్చేయడము, ఎక్కువసేపు ఆడడము. అది కూడా పిల్లలు ఇంట్లో ఉండరు, వాళ్ళ స్కూల్స్ వాళ్ళ బిజీలో ఉంటారు. అండ్ ఇలాంటి అకేషన్లో ఫస్ట్ టైం అనమాట మా అమ్మాయి మా వాళ్ళందరూ కలవడం అనమాట. అండ్ అలాగే అత్తను కదా, సో మా మేనల్లుడితో చిన్న ఏదో అలా టైం పాస్ అనమాట, చిన్న స్కిట్స్ ఏమంటారు, ఇలాంటి చిన్న చిన్నవి అవుతూ ఉంటాయి. సో అలా ఆడుకున్నాం అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేశాను నేనైతే మా మేనల్లుడు అలాగే మా అక్క పిల్లలతోటి. దాని తర్వాత ఏసీ హాల్ అయినా మా అమ్మాయితోటి నరకం చూపించింది అనుకోండి. పిల్లలతో అయితే ఇదే ఇబ్బంది, ఎందుకంటే పిల్లలు ఒక దగ్గర ఉండరు, వాళ్ళని కంట్రోల్ చేయాలనుకోవడం మన పిచ్చితనము. నేనైతే అలా బాగా తెలుసుకున్నాను. ఈసారి పెళ్ళిళ్ళకి వెళ్తే మాత్రం ఖచ్చితంగా పెళ్లి మండపంలోనే ఒక రూమ్ అయినా ఉండాలి, లేదా మనం ఇంటికి దగ్గరలో ఉన్న మండపంకైనా ఉండాలి అనిపించింది నాకు. అలాగనమాట చాలా ఇబ్బంది పడ్డా. ఆ ఇబ్బందుల్లో ఈ అమ్మాయి నాకు కూతురు వరుస అవుతుంది, మా అక్కగారు వాళ్ళ అమ్మాయి. సో ఆ అమ్మాయి పెళ్ళి అనమాట. సో దానికి అన్నవరం వెళ్ళాము. ఇదే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. చాలా బాగా జరిగింది పెళ్ళి అయితే. చాలా రోజుల తర్వాత మా చుట్టాల పెళ్ళికి వెళ్ళడము నేను, అండ్ బాగా ఎంజాయ్ చేశాను కూడా. అండ్ మా అత్తయ్య గారు రావడం అవ్వలేదు. అండ్ ఎందుకు రాలేకపోయారో అదేంటో, దానివల్ల నేను ఎంత ఇబ్బంది పడ్డానో నెక్స్ట్ వ్లాగ్లో వేయబోతున్నా. మీ అందరికీ కూడా చాలా కనెక్ట్ అవుతుంది అత్తగారు ఊరు వెళ్తే ఎలా ఉంటుందో. సో నెక్స్ట్ వ్లాగ్ కూడా తప్పకుండా చూడండి. అందుకని ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో ఎంజాయ్ చేయొచ్చు అనమాట చూసి. అలాగా పెళ్ళి అలా హడావిడిగా అయ్యింది. అండ్ రూమ్ నుంచి వెకేట్ అయిపోయాము. ఇంకా మా పరిస్థితి చూడాలి, బస్ చేయడానికి 2000 పెట్టిన టికెట్ మనకి బస్కి దొరకట్లేదు, ట్రైన్కి అవైలబుల్స్ లేవు. ఏం చేయాలో తెలియని పెద్ద కన్ఫ్యూజ్ అండ్ పెద్ద ఇబ్బంది అనమాట నాకు మా అమ్మాయితోటి. అండ్ మా అమ్మాయి ఇలాంటి ఓపెన్ ఏరియాలు కానీ కొంచెం స్పేస్ ఎక్కువ ఉన్న దగ్గర అయితే పట్టుకోవడం చాలా చాలా కష్టము, ఎందుకంటే బాగా ఎగరడము, ఆటలు అది బాగా అనమాట. అలా మేమేం చేసాం, జన్మభూమికి జనరల్లో ఎక్కాం. లైఫ్లో ఫస్ట్ టైం నేను జనరల్లో, అది నా కూతురుతో ఎక్కడం అనమాట. నేను ఇదివరకు చాలా ఎక్కాను కానీ ఇలాంటి జర్నీ మాత్రం హారబుల్. బట్ కొంచెం హ్యాపీ మూమెంట్స్ కోసం కొన్ని కష్టాలు తప్పదు. అదనమాట ఎండలతో నా పెళ్ళి కష్టాలు. సో ఇదండి, సమ్మర్లో పెళ్ళిళ్ళకి వెళ్తే ఇలా ఉంటుంది. మీరు ఇలా ఏమైనా పెళ్ళిళ్ళకి విజిట్ చేసి ఉంటే మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. తప్పకుండా మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మంచి కబుర్లతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఆల్. కానీ ఎండల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. Take care.